సౌత్ మరియు నార్త్ హీరోలు సీసీఎల్ ద్వారా మరోసారి గ్రౌండ్లో తమ ప్రతాపం చూపేందుకు రెడీ అయ్యారు. తమ ఆటతో ఈ సంవత్సరం కూడా వినోదం పంచుతామంటున్నారు. Celebrity cricket league twenty twenty five Telugu Warriors ఆడే మ్యాచ్ల షెడ్యూల్ వివరాలు వచ్చేశాయి. అలాగే ఈ C C L twenty twenty five మ్యాచ్ల లైవ్ ఓటీటీలో కూడా స్ట్రీమింగ్ కానుంది. సీసీఎల్ పదకొండవ సీజన్ ఫిబ్రవరి ఎనిమిదిన బెంగళూరులో ప్రారంభం కానుంది. ఫిబ్రవరి ఎనిమిది నుంచి ఇరవై మూడు వరకు సీసీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మ్యాచ్లు జరగనున్నట్లు సమాచారం. ఈ టోర్నమెంట్లో తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, హిందీ ఫిల్మ్ ఇండస్ట్రీలకు చెందిన టీమ్స్ పోటీ పడనున్నాయి. ఈ టీమ్స్ తరపున వివిధ చిత్ర పరిశ్రమలకు చెందిన హీరోలు, నటులు క్రికెట్ ఆడనున్నారు. ఇక సీసీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సీజన్లో telugu warriors ఆడే మ్యాచ్ల షెడ్యూల్ చూస్తే ఫిబ్రవరి ఎనిమిదిన బెంగళూరు వేదికగా Telugu Warriors versus Karnataka Bulldozers తలపడనున్నారు. ఫిబ్రవరి పద్నాలుగున హైదరాబాద్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియం వేదికగా Telugu Warriors versus Bhojpuri Dabangs తలపడనున్నారు. ఇక ఫిబ్రవరి పదిహేనున హైదరాబాద్లోనే Telugu Warriors versus Chennai Rhinos కూడా పోటీ పడతారు. ఫిబ్రవరి ఇరవై మూడున సూరత్ వేదికగా Telugu Warriors versus Bengal Tigers ఆడబోతున్నారు. ఈ మ్యాచ్లన్నింటినీ Sony Sports ten three T V ఛానల్తో పాటు డిస్నీ ప్లస్ హాట్స్టార్ ఓటీటీలో ప్రత్యక్షంగా చూసేయొచ్చు. ఇదిలా ఉంటే C C L twenty twenty five Telugu Warriors jersey launch వేడుకలో టీం మెంబర్స్ aswin, raghu తదితరులు ఇంట్రెస్టింగ్ విషయాలు పంచుకున్నారు. aswin మాట్లాడుతూ ఐదోసారి కప్పు తీసుకొస్తామని టీం అందరి తరపున తాను చెబుతున్నానన్నాడు. ఇక raghu మాట్లాడుతూ నాలుగు సార్లు కప్పు కొట్టాం, ఈసారి మళ్లీ కప్పు కొడతామన్నారు. మరి చూద్దాం మన telugu warriors ఏ మేరకు మాట నిలబెట్టుకుంటారో. మరోవైపు Karnataka bulldozers team captain Kiccha Sudeep Telugu Warriors పై ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. హీరో సుదీప్ మాట్లాడుతూ telugu warriors టీంతో గెలవడం అంత ఈజీ కాదని, one of the tough team Telugu Warriors అని తెలిపారు. మరి telugu warriors మొదటి మ్యాచ్ karnataka bulldozers తోనే ఉన్న నేపథ్యంలో సుదీప్ కామెంట్స్ ఈ మ్యాచ్ పై మరింత హైప్ క్రియేట్ చేశాయి.